వాకాడు మండలం పరిషత్ కార్యాలయం ఆవరణలో గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో మొక్కలు నాటారు.
కార్యాలయ సిబ్బంది దాదాపు రెండు వందల మొక్కల వరకు నాటారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పచ్చతోరణం మనం వనం కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో మొక్కలు నాటడం జరిగిందన్నారు. మండలం పరిధిలో దాదాపు నాలుగు వేల మొక్కల వరకు నాటేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. పాఠశాలలు ప్రారంభమైన తర్వాత మరొక రెండు వేల మొక్కలు నాటడం జరుగుతుందన్నారు.
ఆ మొక్కలు కూడా ఏమో ఏమో ఏ మొక్క పూలు వస్తాయి. ఇగో పైపు తీసుకురా, ఆ పైపు తీసుకునే ఇటు నీళ్ళు పట్టు. ప్రతిరోజు నీళ్లు పట్టాలా ఏం బాబు? ప్రతిరోజు నీళ్లు పట్టాలా? ప్రతి మొక్క బతికేటట్టు యాక్షన్ తీసుకోవాలా మనం. ఇది వేసిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఎంతో కష్టపడి మనకి ఇచ్చారు, సప్లై చేశారు. ఎండకి వేస్ట్ అయిపో. అది అది చెట్టు నిలబెట్టు, అది అది కూడా నిలబెట్టండి, పడిపోయినాయి అన్నీ నిలబెట్టండి. ఆదేశాల మేరకు ఈరోజు ఐదో తారీఖున పచ్చతోరణం వనం మనం కార్యక్రమం కింద పచ్చతోరణం కింద ఈ మొక్కలు నాటడం జరిగింది. మండల ప్రజా పరిషత్ ఎంపీడీఓ ఆఫీసు కాంపౌండ్లో చాలా స్థలం ఉంది. ఈ స్థలం చుట్టుపక్కల రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటడం జరుగుతుంది. అలాగే ఐకేపీ వాళ్ళ ద్వారా ప్రతి ఇంటికి నాలుగు మొక్కలు చొప్పున ప్రస్తుతానికి పదిహేను వందల మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి నాలుగు మొక్కలు చొప్పున ప్రస్తుతానికి పదిహేను వందలు వాళ్ళకి కేటాయించడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీసీ కింద ఒక ఆరు వందల మొక్కలు నాటడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మండలంలో నాలుగు వేల మొక్కలు నాటే విధంగా ప్రస్తుతం నాటే విధంగా చూడడం చర్యలు తీసుకుంటున్నాం. అలాగే రేపు స్కూల్స్ తెరిచిన తర్వాత మరో పన్నెండు వేల మొక్కలు స్కూల్స్ కాంపౌండ్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ మొక్కలు నాటే విధంగా కృషి చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం chandrababu naidu ఆశయాల మేరకు, మన గూడూరు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ మేరకు ఈ పచ్చదనం మన వాకాడులో పచ్చదనం కనిపే కనపడే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేయడం అండి.